హాయ్ అండి, welcome back to our channel P Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగాలేను అనమాట, కొంచెమే బాగున్నాను. నిన్న వ్లాగ్ మీరు చూసింటే కనుక హెల్త్ అంతా కొంచెం అప్సెట్గా ఉంది కదా, ఇంకా నేను అంతా స్లీపింగే. ఇంకా నైట్ కూడా ట్యాబ్లెట్స్ వేసుకునేంత పడుకున్నాను. మార్నింగ్ లేచేసరికి నా మొహము అలాగే ఫేస్ అంతా కూడా, నా మొహము అలాగే కళ్ళు ఇవన్నీ లావుగా అయిపోయినట్టేమో అనిపించింది నాకు. లేవకూడదు లేవకూడదు అంటూనే లేచాను అనమాట. ఎందుకనంటే కనుక మా మైగడికి అయితే స్కూల్ ఉంది, ఇంకా వాడిని అయితే స్కూల్కి పంపించాలి. ఇంకా మాన్పించేసాను అనుకోండి, ఇంటి దగ్గర ఉంటాడు, నాకు రెస్ట్ కూడా ఉంచనివ్వడు అనమాట. అదే మార్నింగ్ లేచి ఒక 2 అవర్స్ నేను కొంచెం కష్టపడి వంట అంతా చేసి పంపించేస్తే అప్పుడు నేను కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా, తొందరగా తగ్గుతుంది అని చెప్పేసి ఆలోచనతో ఇంకా మా మైగడికి అయితే ఇంకా లేచి రైస్ అంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ లేవగానే స్టవ్ మీద అయితే టీ పెట్టేసుకున్నానండి నేను. ఇంకొక పక్క వచ్చేసి రైస్ అయితే పెట్టేసి ఇంకా టీ కాగిపోయిందనమాట. ఇంకా టీ అయితే తాగుతున్నా. ఇంక ఈలోపు మా జ్యోత్స్న కూడా లేచి వచ్చి టీ పెట్టుకుని కూర్చుందనమాట. ఇంకిద్దరం మాట్లాడుకుంటూ టీ తాగేసాము.
ఊపిడా ఏ అట్టు.
అట్టేసాను వీళ్ళ మూకుల్లో నవ్వుతుందో లేదో మరి. అవుతుందా అని అనుకుంటున్నాను మరి.
ఇంకా నేను టీ తాగేసి అయితే లోపలికి వచ్చేసానండి. ఇంకా ఇంట్లోకి రాగానే వచ్చి చూస్తే రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా అన్నం అయితే ఉంచేసి రైస్ దమ్ కోసం అని చెప్పేసి మళ్ళీ స్టవ్ వెలిగించేసి అయితే పెట్టేశాను అనమాట. నేను ఇంట్లోకి వచ్చేసరికి రైస్ పొంగొచ్చింది. ఇంకా వచ్చి రాగానే అది చూసుకుంటూనే ఇంకా మా అమ్మాయి గారి కోసం అని చెప్పేసి పొటాటోస్ అయితే కట్ చేసాను. పొటాటో ఫ్రై చేసేద్దాము, సింపుల్గా అయిపోతుంది, నాకు ఎక్కువ హడావిడి ఉండదు అని చెప్పేసి ఇంక కట్ చేసేసుకుని ఒక పక్క నుంచి మా అమ్మాయి గారిని లేపి వాడిని రెడీ చేసుకుంటూనే ఇదంతా కూడా చేసేస్తున్నాను అనమాట. పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ ఏమైనా చెయ్యాలా లేదా అని చెప్పేసి అయితే ఆలోచించుకుంటూనే ఉన్నాను. అలా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ నాకు వద్దులే ఇంకా టిఫిన్ ఇదంతా చేయడం ఎందుకని చెప్పేసి టిఫిన్ అయితే స్కిప్ చేసి మా మహిగడికి అదే పొటాటో ఫ్రై అయితే కలిపేసి ఇంకా వాడికి అయితే పెట్టేశాను అనమాట.
మా మహిగారిని అయితే స్కూల్కి పంపించేసానండి. ఇప్పుడు టైం వచ్చేసి 9:20 అయితే అవుతుంది. మార్నింగ్ పొటాటో ఫ్రై చేశాను అనమాట. మీరు చూసే ఉంటారు, పొటాటో ఫ్రై చేశాను. అలాగే పెరుగు కొంచెం కలిపేసి పెట్టేశాను. ఇంకా అదే వాడికి టిఫిన్లా కూడా తినిపించేసాను అనమాట. వెళ్ళిపోయాడు పాపం. నిన్నేమో పప్పు అన్నం పెట్టాను, నిన్న వ్లాగ్ షూట్ చేయలేదు నేను. నిన్న మార్నింగ్ పప్పు చేశాను, ఆ పప్పు అన్నం పెట్టేసా టిఫిన్ లాగా. ఈరోజు వచ్చేసి పొటాటో ఫ్రై చేసి అది రైస్ కలిపేసి కొంచెం పెట్టేస్తే నాకు ఇదే వద్దు, ఇడ్లీ చెయ్యి లేకపోతే దోశ చెయ్యి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. నాకు లెగిసి ఇది వండడానికే ఓపిక సరిపోవట్లేదు, మొత్తం ఫుల్ తలనొప్పి వస్తూ ఉంది. ఫీవర్ అయితే కొంచెం తగ్గింది కానీ ఆయిల్ పెట్టుకున్నా సరే హెడేక్ వస్తూ ఉందన్నమాట జలుబు వల్ల.
అందుకని చెప్పేసి నాకు వంట చేయాలని పని చేయాలని అస్సలకి లేదు, పడుకునే ఉండాలనిపిస్తూ ఉంది, అంత నీరసంగా ఉంది. అందుకని చెప్పేసి ఇంక టిఫిన్ స్కిప్ చేసి ఓన్లీ లంచ్ మాత్రమే ప్రిపేర్ చేసేసాను. డాడీ వచ్చి ఫిష్ తీసుకున్నారనమాట. ఇప్పుడు మళ్ళీ ఫిష్ కూడా కుక్ చేయాలి. డాడీ వరకు తీసుకున్నారు, ఒక 100 రూపీస్ ఎంతో తీసుకున్నారు. తక్కువే వచ్చాక 7-8 వరకు ఇచ్చారు చేపలు. అవి నాన్నమ్మకి ఇచ్చాను, నాన్నమ్మ క్లీన్ చేసి ఇచ్చేసింది. ఇప్పుడు అదైతే చెయ్యాలి. నాకు వచ్చేసి పొటాటో రైస్ ఉందన్నమాట. పొటాటో కొంచెం కలుపుకున్నాను, అదైతే ఉండింది. నేనైతే అది తినేస్తా. డాడీ వరకు ఫిష్ అయితే వండుతాను. టైము 9:20 అయింది. బట్టలు మిషన్లో వేయాలి. మా మైగడి యూనిఫామ్ ఉంది, అది కూడా వాష్ చేయాలి, హ్యాండ్ వాష్ చేయాలన్నమాట. వైట్ యూనిఫామ్ ఉంది. కొన్ని కొన్ని బట్టలు కాదు, చాలా బట్టలు ఉన్నాయి, అవి కూడా మిషన్లో వేయాలి. ఆ మిషన్లో వేయడానికి కూడా నాకు ఓపిక లేదు, అంత నీరసంగా అనిపిస్తూ ఉందన్నమాట. చూడాలి. ఇంకా టైలరింగ్ క్లాస్ లేదు, స్కిప్ చేశాను ఆల్మోస్ట్. నిన్న వెళ్ళలేదు, మొన్న వెళ్ళలేదు, ఈరోజు థర్డ్ డే అనమాట వెళ్ళకపోయేది. మరి ఇంకా వెళ్తానో లేదో తెలీదు, చూడాలి మరి. ప్రస్తుతానికి అయితే మా మహిగడికి కలిపిన కొంచెం పొటాటో రైస్ ఉందన్నమాట, అది తినేసి డోలో ట్యాబ్లెట్ అయితే వేసుకుంటా. అది వేసుకున్న తర్వాత అది వేసుకుంటే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది, ఒక 5-6 అవర్స్ అయినా సరే. అది వేసుకుని దాని తర్వాత పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను తినేసిన తర్వాత.
ఇదిగోండి, ఇంకా నేను మా మైగడి కోసమని కలిపిన పొటాటో ఫ్రై కొంచెం ఉందన్నమాట. రైసు ఇదైతే తెచ్చేసుకున్నాను, తింటున్నాను ఇప్పుడు నేను.
ఎందుకు ఇంత సిక్గా ఉన్నా సరే ఎందుకు వ్లాగ్ షూట్ చేయడం, ఎందుకు అంత ఓవరాక్షన్ చేయడం అని చెప్పి వీడియో చూసేవాళ్ళు కొంతమంది అనుకోవచ్చు. నేను ఈ 60 డేస్ అంటే నవంబర్ డిసెంబర్ 60 డేస్ ఒక్క వ్లాగ్ కూడా స్కిప్ చేయకూడదు, డైలీ వ్లాగ్స్ కన్ఫామ్గా పెట్టాలి అని ఫిక్స్ అయిపోయాను. సో నేను అదే చేస్తున్నా. మీరు టైగర్ వైటీ ఛానల్ ఒకవేళ చూస్తే, టైగర్ మాయా వీడియోస్ కనుక చూస్తే, తనకు కూడా ఒక 2 డేస్ ఏమో హెల్త్ బాగాలేదు, ఫీవర్ అది వస్తే వాళ్ళ తమ్ముడు వ్లాగ్స్ అంతా షూట్ చేసి తనే ఎడిట్ చేసి పోస్ట్ చేశాడు. తనకి వాళ్ళ బ్రదర్ ఉన్నాడు కాబట్టి హెల్ప్ చేశారు వ్లాగ్స్ షూటింగ్లో కానీ ఎడిటింగ్లో కానీ. నాకు ఎవరూ లేరు, ఒకవేళ ఉన్నా వాళ్ళకి ఎడిటింగ్ అదంతా కూడా తెలీదు. అందుకని చెప్పేసి నేనే అనమాట మొత్తం వ్లాగ్స్ ఎడిటింగ్ కానీ షూటింగ్ కానీ మొత్తం అంతా నాదే కాబట్టి ఎలా ఉన్నా సరే ఈ 2 మంత్స్ వీడియోస్ పెట్టాలనుకున్నాను కాబట్టి ఎంత నీరసంగా ఉన్నా సరే నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నా, అంతే అనమాట. మీరు అనుకోవద్దు ఎలాగా ఎందుకో ఎంత ఓవరాక్షన్ చేస్తున్నావు అని చెప్పి, ఓకేనా? ఎప్పుడైతే ఇది తినేసి వెళ్ళి పని స్టార్ట్ చేస్తాను ట్యాబ్లెట్ వేసుకుని.
కలిపిన పొటాటో రైస్ ఏదైతే ఉందో అదైతే తినేసానండి. వాషింగ్ మిషన్లో వాటర్ పెట్టాను, అవి నిండేలోపు నేను బట్టలన్నీ తీసుకెళ్ళి బయట వేసి సెపరేట్ చేసుకుంటాను. హ్యాండ్ వాష్ చేయాల్సినవి మళ్ళీ మిషన్లో వేయాల్సినవి సెపరేట్ చేసుకుంటా. బట్టలన్నీ బయటకు తీసుకెళ్ళిపోతున్నాను. ఇవన్నీ హ్యాండ్ వాష్ చేయాల్సినవి, ఇవి ఫస్ట్ వేసేస్తాను మిషన్లో, తర్వాత రెగ్యులర్ వేర్ వేస్తాను. ఇంకా డాడీ అయితే ఫిష్ తీసుకున్నారని చెప్పాను కదా, నానమ్మ అయితే కట్ చేసి క్లీన్ చేసి ఇచ్చింది. ఇవి ఇంకొకసారి నేను వాష్ చేసుకుని ఇవైతే వండేస్తాను. ఇదేం పురుగు కాదు, సన్న మిర్చి. ఇంక ఇది వచ్చేసి రైస్. మార్నింగే నాకు డాడీకి మైక్ అయితే చేస్తాను అనమాట. ఇంకా అలాగే కొన్ని గిన్నెలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కడగాలి నేను. కర్రీ పెట్టేసి ఇవన్నీ అయితే కడిగేసుకుంటాను నెమ్మదిగా. సర్ఫ్ అయితే చాలా ఎక్కువ వేస్తానండి, మొత్తం సర్ఫే. మైండ్ ఏం పనిచేయట్లేదు, ఎక్కువ పడిపోయింది. ఈ నార్మల్ మా ఇక్కడ యూనిఫామ్ ఇవన్నీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు వీటిని డ్రైకి పెట్టేసి ఫిష్ కర్రీ అయితే ఉడుకుతూ ఉందండి. నేను గిన్నెలన్నీ కూడా కడిగేసి ఇక్కడైతే పెట్టేశాను. నాకు అసలే నీరసంగా ఉందిరా బాబు అనుకుంటే నా దరిద్రానికి తోడు వాషింగ్ మిషన్ డ్రై అయ్యేది పనిచేయట్లేదు అనమాట. ఇంక ఇప్పుడు ఆ బట్టలన్నీ కూడా నేను తీసుకెళ్ళి పిండుకోవాలి, పిండేసి ఆరేయాలి. అవన్నీ కూడా పిండేసి అయితే ఆరేసేస్తాయి. ఈలోపు వేడి నీళ్ళు పెట్టుకుంటాను. వేడి నీళ్ళు అయ్యే గ్యాప్లో అవన్నీ పిండేసి ఆరేసి అప్పుడు నేను ఫ్రెష్ అయిపోతాను. కూర అయితే అవుతుంది, కొంచెం హైలో ఉందన్నమాట, సిమ్లో అయితే పెట్టేస్తాను.
వెళ్ళ బట్టలన్నీ కూడా పిండేస్తాను నేను. కూర అయితే వచ్చి ఆపేసానండి. సగం బట్టలు అయితే అయినాయి అనమాట. అదేంటో మరి నేనేంటో అనుకోకుండా సర్ఫ్ ఎక్కువ వేసేయడము, అది ఒక బకెట్ ఒకట 2 బకెట్స్ అయ్యేవి 4 బకెట్లు నీళ్ళు పట్టడం ఏంటో, నేను కూర్చున్న బట్టలు పైకి ఇలా లేపి పిండడం ఏంటో, నాకు ఈ నీరసం. అయ్యో బాబాయ్ అన్నీ ఒకేసారి అయిపోయినాయి. నాకేమో ఇంత నీరసంగా ఉంది, మిషన్లోనే బట్టలు వేయలేను, అవి తీసుకెళ్ళి ఆరేయలేను అంటే నేనేమో చూసుకోకుండా ఎక్కువ సర్ఫ్ వేసేసి అయ్యేమో మిషన్ డ్రై ఆగిపోయి ఇప్పుడు మళ్ళీ నేను అవి పిండడం ఏంటి, నాకేం అర్థం కావట్లే. ఫుల్ ఆయాసం వచ్చేస్తుంది. కొంతసేపు కూర్చుని వాటర్ తాగి వెళ్దాము, కూర చూసినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి వచ్చి కూర చూసి ఆపేసి కూర్చున్నాను అనమాట. ట్యాంక్లో నీళ్ళు కూడా అయిపోయినాయి, మోటార్ ఆన్ చేశాను. మళ్ళీ వెళ్ళి వాటర్ తాగేసి వెళ్ళి ఆ నీళ్ళని ఆ బట్టలన్నీ పిండేసి ఒక పక్కకు పెట్టేస్తాను. నీళ్ళు కొంచెం వాడిన తర్వాత అప్పుడు ఆరేస్తాను. అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి, అన్నీ ఒకేసారి. ఇంకా నేను పొద్దున్నుంచి తల కూడా దూకోలేదు. టైం ఏమో 12 అయిపోయింది, పనులేమో అవ్వలేదు. ఇదిగోండి 2 బకెట్ల బట్టలు చేత్తో పిండి గట్టిగా నీళ్ళన్నీ పిండేసి తీసుకొచ్చాను ఆరేద్దామని. ఇటువైపు ఒక దండం కట్టాను, మీకు తెలిసే ఉంటుంది ముందు వ్లాగ్స్లో చూసుంటే. ఈ కొబ్బరాకు పడి ఈ దండం ఏమో తెగిపోయింది. ఎండ తగులుతుంది, పెద్ద అన్నీ వేసేద్దాం ఆరిపోతాం అనుకుంటే ఇది తెగిపోయింది. ఇది తెగింది కాకుండా దీనికి సపోర్టింగ్గా ఉన్న ఇంకో దండం కూడా తెగొట్టేసింది అనమాట ఈ కొబ్బరాకు. దరిద్రం దశావతారాల్లో నా చుట్టే తిరుగుతున్నట్టుంది. ఇది కూడా తెగిపోయింది. ఇంకెప్పుడు వీటిని తీసుకెళ్ళి అరుగు మీద, అక్కడ అరుగు మీదే ఆరేసేయాలన్నమాట. తెగిపోయిందన్నాను కదండి, ఆ వైర్ని ఇలా అయితే కట్టించాను అనమాట. ఇంటి సైడ్ అంకుల్ అలా వెళ్తూ ఉంటేని. ఇంక ఇవైతే ఇక్కడ ఆరేస్తాను పెద్ద పెద్ద అన్నీని, చిన్న చిన్నవన్నీ కూడా ఇక్కడ అరుగు మీద అయితే వేస్తాను. ఎండ తగిలేలాగా వేసాను అనమాట అన్నీ. బట్టల సెక్షన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. బకెట్ ఆడపెట్టా, ఇంకో బకెట్ నా చేతిలో ఉంది. ఇంక వెళ్ళి ఫ్రెష్ అయిపోవడమే. ఆకులు రాలే కాలం కదా ఇది, ఇంకా రాలుతూనే ఉంటున్నాయి ఆకులన్నీ కూడా. ఎంత తుడిచినా సరే పడతానే ఉంటున్నాయి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. బయట చాలా ఎండగా ఉంది. ఆ దెబ్బకి నా బట్టలన్నీ కూడా ఆరిపోతే బాగుండేది. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట 1:10 అయితే అవుతుంది. నాకైతే అస్సలు ఆకలి అనిపించట్లేదు. ఏమైనా ఫ్రూట్స్ తినేయాలనిపిస్తుంది. ఇంట్లో ఆరెంజ్ ఉంది, అలాగే బనానా ఉన్నాయన్నమాట. రెండు నజ్జు చేసేవే. కానీ నాకు ఫుడ్ అయితే తినాలని లేదు. ఫ్రూట్స్ కానీ ఏమైనా జ్యూస్ లాంటిది ఏదైనా తాగాలని ఉంది. డాడీ వచ్చేస్తున్నారంట, లేకపోతే ముందే ఫోన్ చేసి చెప్పేదాన్ని. మళ్ళీ వెళ్ళాలంటే వెనక్కి వెళ్ళి తీసుకురావాలి, లేకపోతే చూడాలి. ఇప్పుడు కనీసం వేడి నీళ్ళు అయినా తాగేసి పడుకుందాం అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. అస్సలు ఫుడ్ తినాలి అనేది కూడా లేదు, తినే ఓపిక కూడా లేదు నాకైతే. ఇంక ఇప్పుడు జడ వేసుకుంటాను. నాకు ఇలా ఉంటే కనుక తలంతా బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంది, అదొక ఎక్స్ట్రా తలనొప్పి అయిపోతుంది. సో జడ అయితే వేసుకుని కొంచెం వాటర్ కానీ లేకపోతే టీ కానీ ఏదో ఒకటి తాగేసి పడుకుని మా మహిగడ వచ్చే టైంకి అయితే లెగుస్తాను అలారం అంతా పెట్టుకుని. మీరు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. మా మహిగడ వచ్చిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. అయితే వచ్చారండి, భోజనం చేసి వెళ్ళిపోయారనమాట. నేను పడుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను, ఖాళీ కడుపుతో నిద్ర పట్టట్లేదు, కానీ అన్నం అయితే తినాలని లేదు. ఇంకా అందుకని చెప్పేసి నిన్న ఈ సూప్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చా, దీంతో చేద్దామని చెప్పేసి అయితే చూస్తున్నాను. మరి ఎలా వచ్చింది ఏంటో తెలీదు. ఇది తాగుతాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. అంటే దీన్ని ఎలా చేయాలో చూసి చేసేసుకుని అప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా ఈ సూప్ అయితే చేసి తెచ్చేసుకున్నా. జస్ట్ ఏం లేదు, వాటర్ బాయిల్ చేసి ఈ పౌడర్ వేసేసి మిక్స్ చేసేయడం అంతే. ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకుంటే రెడీ. టేస్ట్ చేశాను, టేస్ట్ అయితే ఓకే ఓకేగా ఉంది. మరి అంత హైప్ ఏమి ఇవ్వలేం కానీ హోటల్ స్టైల్లో ఉంది అని చెప్పలేం కానీ ఒక 25 to 30% అయితే ఉందన్నమాట. ఓకే, ఆ సూప్ తాగేసిన తర్వాత కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 4 అయితే అయిందనమాట. మా అమ్మాయి కూడా వచ్చే టైం అయిపోతుంది. నేను వెళ్ళి వాడికి వేడి నీళ్ళు అయితే పెట్టేస్తాను. వాడు వచ్చేసరికి నీళ్ళు కాకపోతే అప్పుడు వాడికి అయితే స్నానం చేయించేయచ్చు. అలాగే నేను కూడా టీ పెట్టుకుని అయితే తాగుతాను. పొద్దున్నుంచి టీ తాగాను, పొద్దున్న ఒకసారి టీ తాగాను, మళ్ళీ ఇంకా తాగలేదనమాట. ఇంక ఇప్పుడు టీ పెట్టుకుంటాను. ఫస్ట్ వాడికి వేడి నీళ్ళు పెట్టేస్తాను. వేడి నీళ్ళు పెట్టేశాక అప్పుడు నేను టీ పెట్టుకుని అయితే తాగేస్తా. వేడి నీళ్ళు అయిపోతున్నాయి ఇక్కడ. నేను టీ తెచ్చేసుకున్నాను ఇక్కడ.
నిజమే బ్రో. నాకు ఖర్చు పెట్టి బదులు ఆడికి ఏదైనా అవసరం, నాకు ఏదైనా వచ్చేది కదా అని ఆలోచిస్తాడు.
మా మైగడు వచ్చాడండి, వీడికి స్నానం కూడా చేపించేశాను. ఇంట్లోకి అయితే తీసుకొచ్చా, ఇంకా స్నాక్స్ ఇస్తున్నాను వీడికి. ఇంక ఇవిగోండి మా అమ్మాయి లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా ఇక్కడైతే పెట్టేశాను. ఇవన్నీ ఇక్కడ కడగాలన్నమాట. నేను వచ్చేసి మినపప్పు అయితే నానబెట్టాను మధ్యాహ్నం. ఇది వచ్చేసి గ్రైండర్లో వెయ్యాలి. అలాగే ఇప్పుడు వచ్చేసి రైస్ ఒక్కటే చేయాలి. ఎందుకనంటే కనుక డాడీకి అయితే ఫిష్ కర్రీ ఉంది, నేను ఫిష్ కర్రీ అయితే తినను. ఇది డాడీకి మాత్రం సరిపోతుంది. నాకు మా అమ్మాయి గారికి అయితే ఎగ్ ఫ్రై చేసుకుంటాము. మార్నింగ్ చేసిన కొంచెం రైస్ అయితే ఉందన్నమాట. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే స్టవ్ మీద రైస్ పెట్టేసి ఈ పప్పు కడిగి గ్రైండర్లో వేసేసి అప్పుడు గిన్నెలు కడుగుతాను. ఈ గ్యాప్లో ఈ మూడు పనులు అయిపోతాయి అన్నమాట. వీడు నా చుట్టూ తిరుగుతా అల్లరి చేస్తూనే ఉంటాడు. రే స్లేట్ రా, స్లేట్ మీద రాసుకోపో. అదనమాట. నేను రైస్ పెట్టి మినపప్పు కడిగి గ్రైండర్లో వేసి గిన్నెలు కడిగేస్తాను. మూడు పనులు ఒకేసారి ఫినిష్ అయిపోతాయి. మార్నింగ్ రైస్ అయితే కొంచెమే ఉంది కానీ ఇది పాడైపోయింది, మొత్తం నీరు వచ్చేసింది అనమాట. నీరు పట్టేసింది మొత్తం అన్నం అంతా కూడాని. ఇంక ఇది పనికిరాదు కాబట్టి కొంచెం ముద్ద పాడేసి ఈ దాకా కడిగేసి రైస్ పెట్టేసుకుంటాను. ఇదిగోండి చెప్పినట్టుగానే ఫస్ట్ రైస్ కడిగేసి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఈ దాకా అయితే కడిగి మళ్ళీ ఇదే దాకలో అయితే రైస్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు మినపప్పు కడిగేసి గ్రైండర్లో వేసేస్తా. అన్నం అయిపోయిందండి. మా అమ్మాయి గారికి ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చేసి పెట్టేశాను. పప్పు కూడా అయిపోయిందనమాట. పప్పులో నూక కలిపేసి ఇంక ఇక్కడ సైడ్కి అయితే పెట్టేశాను. మొత్తం ఎన్ని గిన్నెలు అయితే వచ్చాయో ఆ గిన్నెలన్నీ కూడా కడిగేసా. మా అమ్మాయి గారికి నిద్ర వచ్చేస్తుందంట, నాకేమో ఆకలేసేస్తుంది. ఇంకా వీడిని పడుకోబెట్టేసి అప్పుడు నేను తింటాను. పదరా. టైం వచ్చేసి 7:40 అయితే అవుతుంది. నా పనులు అయిపోయి చాలాసేపు అయింది కానీ ఫోన్లు అనమాట కంటిన్యూస్గా బయట కంట్రీస్ నుంచి ఫోన్లు వస్తూనే ఉంటాయి నాకు. వాటి వల్ల లేట్ అయిపోయింది. మా అమ్మాయి గారికి వచ్చేసి రేపు ఎగ్జామ్ లేదు. నేనైతే ఫిష్ తిన్నాను చెప్పాను కదండి, ఇంకా మా అమ్మాయి గారి కోసం చేశాను. నా కోసం మా అమ్మాయి గారి కోసం చేసిన ఎగ్ రైస్ అయితే తెచ్చుకుని తినేస్తా ఉన్నాను. మా అమ్మాయి గారు అయితే పడుకున్నాడు అనమాట. టైం వచ్చేసి 8:30 అయితే అవుతూ ఉంది. నేను తినేస్తా ఉన్నాను ఇప్పుడు. ముందైతే స్టైల్గా తిందామని స్పూన్ తెచ్చాను, ఇంకా సెట్ అవ్వట్లేదని చెప్పేసి చేయి పెట్టేశాను అనమాట.
ఇక్కడ డాడీ కోసం అయితే రైస్ అండి. అలాగే డాడీ వచ్చి నీళ్ళు పెట్టుకోవడానికి గిన్నె అనమాట. కొంచెం ఫ్రైడ్ రైస్ ఏదో మిగిలింది, డాడీ తింటే తింటారు, లేకపోతే మా రింకుకి అయితే వేసేస్తారు. ఇంక ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ చేసిన ఫిష్ కర్రీ. ఇంకా ఇవి మా మామయ్య గారి స్నాక్స్ అనమాట, బాక్స్లో వదిలేశాడు, తింటాడు కదా అని చెప్పేసి మూతేసి అలాగే పెట్టేసా. ఇంక ఇక్కడ పప్పు ఉంది కదా, దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు కడగడానికి అయితే ఈ ఒక్క గిన్నె ఉంది కానీ నీళ్ళు మాత్రం మామూలు చల్లగా లేవు. ఇంక అందుకని చెప్పేసి ఈ గిన్నె కూడా నేను కడగట్లేదు. టైం వచ్చేసి 9 అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఈ వ్లాగ్ ఇక్కడ సెండ్ చేసేసి వెళ్ళి పడుకుంటున్నాను. అన్నీ రెడీగానే ఉన్నాయి కాబట్టి డాడీ వచ్చి తింటారనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye, good night. నా కళ్ళ నిండా నిద్రే ఉంది. బాయ్ మరి.